నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Maruti Suzuki S Cross Sigma variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. కేవలం నలభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ లైక్ కొత్త కార్ ఎలాగ ఉంటుందో అలాగైతే ఉంది. ఇంటీరియర్లో కానీ మొత్తం మీకు క్లియర్గా అయితే మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. ఈ బండి వీడియో పెట్టాను. ఆ వీడియోలో ఎవరైతే ఈ బండికి సంబంధించిన డీలర్ ఉన్నాడో అతను కొద్దిగా ఎక్కువ ప్రైస్ అడిగాడు. దాని తర్వాత నేను వాళ్ళతో మాట్లాడి ఈ రోజు అయితే తక్కువ ప్రైస్కి ఫిక్స్ రేట్ అండి. దాంట్లో తర్వాత ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు కూడా నేనైతే తగ్గించే పరిస్థితి లేదు. ఆల్రెడీ వాళ్ళతో చాలా బార్గెనింగ్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ఇది న్యూ షేప్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్, కేవలం నలభై మూడు వేలు తిరిగింది. మొత్తం ఒరిజినల్ వెహికల్, ఎక్కడ కూడా ఎటువంటి రీప్లేస్ అయితే లేదు. All original vehicle. ఒకసారి అయితే బండి చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అని చెప్తాను చూడండి. ఫిక్స్ రేట్ అయితే చెప్తానండి. ఆల్రెడీ వీడియో చూపించాను మన ఛానల్లో, నేను ఆల్రెడీ దీని గురించి కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, దీనికి అలాయ్ వీల్స్, స్టీరింగ్ కంట్రోల్స్ ఇవి రావండి. మిగతా అన్ని వన్ పాయింట్ త్రీ ఇంజన్, అన్ని ఎస్ క్రాస్లకు సేమ్ ఎలాగ ఉంటుందో ఇది కూడా one point three engine, power steering, power windows, A B S ఉంటుంది. ఆఫ్టర్ మార్కెట్ ఇల్లు అది కూడా స్క్రీన్ అది ప్లేయర్ కూడా ఎంచుకున్నారు, ఇన్స్టాల్ అయితే ఎంచుకున్నారు. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ లేవండి, చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా నలభై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి, చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు మొత్తం. సరే, స్టీరింగ్ కానీ ఇవి కానీ చాలా నీట్గా అంటే నీట్గా వాడారు. నలభై మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు కిలోమీటర్లు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. Four power windows, power steering, A to Z fully loaded vehicle. మంచి ప్రైజ్లో తీసుకొచ్చాను. ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా ఈ బండి అలా గుర్తుపెట్టుకుంటారు. స్విఫ్ట్ డిజైర్ కూడా రాదు ఆ రేటుకి ఇక్కడ ఢిల్లీలో ఉన్న ప్రైస్కి అయితే. మొత్తం ఆల్రెడీ చూపించాను ఫస్ట్ వీడియోలో, మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను. కాకపోతే ఓన్లీ ప్రైస్ ఒక్క విషయం కోసమని మళ్ళీ మీ ముందుకైతే చూపిస్తాను, చూసుకోవచ్చు. వీల్ రాడ్ జాకి పానా, ఇంకా స్టిక్కర్లు కూడా ఊడిపోలేదండి, వాడిని కూడా వాడలేదు. సీల్ టైర్ అయితే ఉంది. బానెట్ ఓపెన్ కరో భయ్యా.
ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పొజిషన్ ఇది. ఇంకా కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కానీ ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. మొత్తం ఒరిజినల్ ఉంది. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు, ఫెండర్ మీద చూసుకోవచ్చు, బోల్ట్ పైన రేంజ్ కూడా పెట్టలేదు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు చూసుకోవచ్చు సీల్డ్ ఇంజన్ ఉంది. ఒక బండికి ఒక చిన్న వంక పెట్టేది లేదండి. ఎవరైనా తీసుకుంటే అట్లా డీజిల్ వేసుకొని నడుపుకోవడమే. బంద్ కరా భయ్యా, ఇదరా ఇదరా. రైట్ సార్, బండి అయితే మీకు క్లియర్గా ఎంత చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. అన్నిటికంటే ముఖ్యంగా రెండోసారి వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే బండి ఎంతో బాగుంటే కానీ నేను రెండోసారి అయితే మీ ముందుకైతే తీసుకురానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్పాను. S Cross Sigma two thousand eighteen model, first owner, bonnet, dickey, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. నలభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి నేను ఆ వీడియోలో ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్పానండి. ఇప్పుడు మీకు విత్ ఎన్ఓసితో పాటు ఐదు లక్షల రూపాయలకైతే ఢిల్లీలో two thousand eighteen model S Cross బండి అయితే ఇప్పిస్తానండి. ఐదు లక్షలు. దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ లేదు. విత్ ఎన్ఓసి కూడా అందులో ఇప్పిస్తాను. ఒక వెయ్యి రెండు వేలు కూడా తగ్గదండి, ఫిక్స్ రేట్ అదే. ఐదు లక్షలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఈ బండి అయితే ఇప్పిస్తాను. నా కమిషన్ ఇరవై వేలు సపరేట్ ఇవ్వాలి. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు వచ్చి తీసుకెళ్తా అంటే వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదంటే కంటైనర్కి ఏమంటే ఆ ఛార్జెస్ అయితే సపరేట్ ఉంటాయి. ఓన్లీ బండి కాస్ట్ విత్ ఎన్ఓసి ఢిల్లీలో మీకు ఐదు లక్షల రూపాయలకైతే ఈ బండి అయితే ఇప్పిస్తానండి. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. దీనికి ట్యాక్స్ కూడా ఒక లక్ష రూపాయల వరకు అయితే ట్యాక్స్ అయితే వస్తుంది. ఇది సిగ్మా వేరియంట్ కాబట్టి దీనికి ట్యాక్స్ కూడా తక్కువే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. వెహికల్ ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా నా పేరు గుర్తుపెట్టుకుంటారు. Okay sir, thank you. ఈ బండి ఎలా ఉందో అలా తీసుకొచ్చి అలాగే వీడియో చేసి అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ వీడియోలో చూపించాను, కొంచెం క్లాత్ పెట్టి తుడిపించి మొత్తం నీట్గా చేసి చూపించాను. ఇప్పుడు ఎలా ఉందో అలాగైతే మీకైతే చూపిస్తున్నాను. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఈ వెహికల్ అయితే నేనైతే ఇప్పిస్తాను. మళ్ళీసారి చెప్తున్నాను, ఎంతో బాగుంటే తప్ప రెండోసారి అయితే నేనైతే ఏ వీడియో కూడా చేయనండి. వెహికల్ బాగుంది కాబట్టి చేసి చూపెడతాను. Okay sir, thank you.